ఈ ట్రాక్టర్ వచ్చి మాస్సీ ఫెర్గూసన్ 241 DIలో ఇది వచ్చి J series model. దీని మ్యానుఫ్యాక్చర్ ఆఫ్ ఇయర్ వచ్చి ఇది వచ్చి 2007లో అయితే ఈ బండి అయితే మ్యానుఫ్యాక్చర్ అయితే అయింది. దాదాపుగా ఈ బండి ఫీల్డ్ అయితే వచ్చి ఇది అయితే 18 సంవత్సరాలు అయితే అవుతుంది. మనకి ఈ బండి అయితే డూల్ క్లచ్ తో అయితే వస్తుంది. మనకి 241 సిరీస్ లో అయితే మనకైతే సింగిల్ క్లచ్ అయితే దొరకవు. ఇవన్నీ ఆల్మోస్ట్ డూల్ క్లచ్ తోనే వస్తాయి బండ్లు. మీరు చూస్తున్నారు కదా, ఈ హైడ్రాలిక్ లెవెల్ కూడా చాలా స్మూత్ గా అయితే ఉన్నాయి. అంటే ఎంత ఫ్రీగా అయితే ఉన్నాయో చూడండి. ఇది వచ్చి పొజిషన్ కంట్రోల్ లివర్, ఇది వచ్చి డ్రాఫ్ట్ కంట్రోల్ లివర్. అంటే ఇది మనం డెప్త్ అయితే అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు అనమాట. సాధారణంగా ఈ మాస్సీ ఫెర్గూసన్ బండ్లకి అయితే మనకు పంప్ అయితే లోపల అయితే వస్తుంది. అంటే మనకు హైడ్రాలిక్ పంప్ అయితే వీటికి లోపల అయితే వస్తుంది. లోపల అంటే ఇదైతే మనకు డైరెక్ట్గా గేరాల్లోనే ఇదైతే పంప్ అయితే ఉంటుంది. చూసినట్టయితే స్వరాజ్ కానీ మహేంద్ర కానీ ఈ బండ్లన్నిటికీ మనకైతే బయట అయితే వస్తుంది పంపు. జస్ట్ నార్మల్ ఐడింగ్ లో బండి అయితే ఇప్పుడు ఇంజిన్ అయితే రన్నింగ్ లో ఉంది. మీరు ఇప్పుడు చూడొచ్చు, ఈ హైడ్రాలిక్ కూడా చాలా స్పీడ్ గా అయితే ఉంటుంది బండికి. వీటికి అయితే చాలా స్పీడ్ ఉంటాయి బండ్లకి. హైడ్రాలిక్ కూడా మనం లేవడం ఆలస్యం చాలా స్పీడ్గా అయితే లేస్తాయి హైడ్రాలిక్. చూడండి ఎంత బాగా అయితే లేస్తుందో. ఇది ఓన్లీ జస్ట్ మనకైతే నార్మల్ ఐడియల్లో అయితే ఆడుతుంది బండి. మనమైతే కొంచెం ఇంకొద్దిగా మనమైతే రేసింగ్ అయితే పెట్టినామంటే ఇంకా స్పీడ్గా అయితే వస్తుంది. మనకు ఈ విధంగా హైడ్రాలిక్ స్పీడ్ ఉండడం వల్ల మనకు డ్రైవర్కి అయితే చాలా ఈజీగా అయితే ఉంటుంది. ఏదైనా ఫీల్డ్లో ఉన్నప్పుడు గడ్డి ఏదైనా తగులుకుంటే కూడా చాలా ఈజీగా మనమైతే వదిలించుకోవచ్చు.